ఎప్పుడూ మా అమ్మని ఆడిపోసుకోవడమేగాని ఒక్కసారైనా పొగిడావా? అలాగా, దానికేముంది, ఇప్పుడు పొగుడుతాగా. మీకోసం మీ అమ్మగారు ఎంతో అందమైన, అనుకువగా ఉన్న పిల్లను వెదికి వెదికి మరీ పెళ్లి చేసింది. చాలా ఇంకా పొగడాలా? సుబ్బారావు ఒక ప్రకటన చూశాడు. కొన్ని వందల సంవత్సరాల ముందు కనిపెట్టబడిన అద్భుతమైన అదృశ్య వీక్షణి. దీన్ని ధరించినవారు ఇతరులని తాము చూడగలరు, కాని ఇతరులకు తాము కనపడరు. ఆలసించిన ఆశాభంగం. వెల కేవలం 5,000. సుబ్బారావు వెంటనే ఆ 5,000 చెల్లించి కొరియర్లో దాన్ని తెప్పించుకున్నాడు. రాగానే పూజ చేసి తెరిచి చూసిన బ్రహ్మీకి అందులో బురకా కనబడింది. హహహహ. బాలు, డాడీ, 2-3 రోజుల్లో మనం కోటీశ్వర్లమైపోతాము. అవునా, అదెలా? మా మ్యాథ్స్ టీచర్ రేపటి క్లాస్లో పైసల్ను రూపాయల్లోకి మార్చడమెలాగో చెబుతా అన్నారు. నేనింటికొచ్చాక మార్చేసుకుందాం. భార్య, లాయర్ గారు, నాకు మళ్ళీ మా ఆయనతో పెళ్లి జరిగేలా చూడండి. లాయర్, అమ్మా, విడాకులై వారమే కదా అయింది. భార్య, మాకు విడాకులైనప్పట్నుండి ఆయన చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. అందుకే మా ఇద్దరికీ మళ్ళీ పెళ్లి చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you.